మన జిల్లా సిపిఓ అనగా మన కర్నూలు జిల్లా చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ ఇచ్చిన పూర్తి సమాచారం మేరకు CMDF Chief Minister Development Funds 2019-2023, MP funds 2019-2023 జిల్లా ఎంపీ నిధులైతేనేమి rtv ద్వారా అందించిన పూర్తి సమాచారం మేరకు GO number 356 dated 12/11/2019, GO number 106 dated 28/7/2022 under PWS scheme కింద గ్రామీణ ప్రజలకు దాహం తీర్చేదానికి త్రాగునీరుకి విడుదల అయినటువంటి నిధులు ఇవి. ఈ నిధులను మా ఆదోని రాజు, మన కర్నూలు ఎంపీ రారాజు గారు ఇద్దరు కలిసి ప్రజాధనాన్ని దోచుకొని స్వాహా చేసిన వ్యక్తులు మన ఆదోని ఎమ్మెల్యే, మన కర్నూలు పార్లమెంట్ ఎంపీ గారు. కొన్ని గ్రామీణ ప్రాంతాలలో బోర్లు వేయని చోటు కూడా వేసినామని చూపించి బిల్లులు డ్రా చేసుకొని డబ్బులు స్వాహా చేసుకున్నారు. కొన్ని గ్రామాలలో అయితే ఐదైదు బోర్లు వేసినారు, హోల్స్ వేసినారు, కానీ అసలు మోటార్లే లేవు. స్కామ్లోనే మరి ఒక పెద్ద స్కామ్ ఏమంటే మంత్రాలయం, ఆలూరు, ఎమ్మిగనూరులో అయితే 1.5 లక్ష కోట్ చేస్తే మన ఎంపీ ల్యాడ్స్ కింద మా ఆదోనిలో 2 లక్షలు కోట్ చేసి ఏకంగా ఒక్క బోర్ వెనకాల 50,000 రూపాయలు ఎక్కువ అదనంగా ప్రజాధనాన్ని కొన్ని కోట్లు దోచుకున్నారు మన ఎంపీ గారు, మన ఆదోని ఎమ్మెల్యే గారు. ఇది ఎలా ఉందంటే రాజు దెబ్బలు కొదవ అన్నట్ల పని చేస్తేనే ఈ ప్రభుత్వంలో బిల్లులు రావడం లేదు. మరి పని చేయలేక కూడా అసలు పనే జరగలేదు, అక్కడ బిల్లులు శాంక్షన్ చేసుకొని ప్రజాధనాన్ని స్వాహా చేసుకున్నారు. ఎంపీ నిధులనే కదా CMDF Chief Minister Development Funds direct MLA ద్వారానే రిలీజ్ అవుతాయి, ఎంపీ ద్వారానే రిలీజ్ అవుతాయి. అధికారాన్ని అండగా పెట్టుకొని మన పాలకులు దోచుకున్న సొమ్ము ప్రజల సొమ్ము, ఇది ప్రజల సొమ్ము లూటీ చేస్తున్నారు. వీళ్ళ ఖజానాలు నింపుకుంటున్నారు, వీళ్ళ ప్రాపర్టీల్ని డబల్ చేసుకుంటున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.